అందరికీ నమస్తే అండి. క్యూ న్యూస్ అంటే క్యూ న్యూస్ అనే కంటే తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద దాడి జరిగింది ఈరోజు మధ్యాహ్నం. అతని ఆఫీస్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటే తెలంగాణ జాగృతి కవిత గారి అనుచరులు కార్యకర్తలు కొంతమంది వెళ్ళి ఆఫీస్ మీద దాడి చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దాంతో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ కదా, అతని దగ్గర గన్మెన్ ఉంటాడు కదా, ఆ గన్మెన్ కాసేపు వాళ్ళని కంట్రోల్ చేయాలని చూసి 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 చివరికి గాలిలో కాల్పులు జరిపాడు. దాంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి, కొంత రక్తపాతం జరిగింది, హింస జరిగింది. తీన్మార్ మల్లన్న అయితే వెంటనే సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే మల్లన్నతో పాటు గన్మెన్ ఉంటాడు, గన్మెన్తో పాటు ఇంకొక ఆయనకు సపోర్ట్గా ఒక పది మంది ఉంటారు. ఎందుకంటే అతనికి శత్రువులు ఉన్నారు కాబట్టి ఆయన సింగిల్గా తిరగడం. జర్నలిస్ట్ అయినప్పటికీ ఆయన ఇప్పుడు పొలిటీషియన్ అయిపోయాడు, ఒక ఎమ్మెల్సీ అయిపోయాడు. ఆయన బీజేపీలోకి వెళ్ళాడు, బయటకు వచ్చేసాడు, కాంగ్రెస్కి వెళ్ళాడు, బయటకు వచ్చేసాడు. ఇప్పుడు సొంతంగా ఒక ఉద్యమాన్ని నడిపే పరిస్థితిలో ఉన్నాడు. అతనికి ఒక ఎమ్మెల్సీ పదవి ఉంది కాబట్టి దాన్ని పట్టుకొని ఇదంతా హవా నడుస్తోంది. సో ఆయన నిన్న అనుకుంటా ఒక మీటింగ్లో కవిత గారిని ఉద్దేశించి ఒక మాట మాట్లాడాడు. అసలు కవితకు బీసీకి ఏం సంబంధం, కవిత ఏమైనా బీసీనా, బీసీలతో కవితకు మంచం పొత్తుందా కంచం పొత్తుందా అనే మాట మాట్లాడాడు. అది నిజానికి కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే తప్పుడు మాట, ఖచ్చితంగా తప్పుడు మాట. దాంతో కవిత గారు అనుచరులు, తెలంగాణ జాగృతి వాళ్ళు కూడా క్యూ న్యూస్ ఆఫీస్ మీద దాడి చేశారు. అక్కడ తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాట అయితే తప్పే. ఒక మహిళను ఉద్దేశించి కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు. ఏ మహిళలు కూడా ఎవరు అంగీకరించరు. అది మల్లన్న ఏమంటాడు, అది యాస మాండలికం, అదేమి ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు, అదే ఫ్లోలో వచ్చింది అన్నాడు. నేను అనుకోవడం అది ఫ్లోలో రాలా. ఎందుకంటే ఆయన ఆ మీటింగ్లో ఆ స్పీచ్ స్టార్ట్ చేయడానికి ముందే ఒకటి చెప్పాడు, ఎవరైనా భయపడే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ధైర్యంగా ఉండే వాళ్ళే ఇక్కడ ఉండండి అన్నాడు. నేను ఈ వీడియో చేసే ముందు అతని ఛానల్లో ఆ వీడియో అతను మాట్లాడిన చూశాను. చూసి అతను స్పీచ్ స్టార్ట్ చేసిన వెంటనే అన్నాడు, ఎవరైనా భయపడితే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ధైర్యంగా ఉంటేనే ఇక్కడ ఉండండి అని. ఎందుకంటే తను ఇలా మాట్లాడతాను, దానికి ప్రిపేర్ అయ్యి ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండండి అనే ఉద్దేశంతో. అంటే అతను ముందుగానే ప్రిపేర్ అయ్యి అన్నాడు. అతను ఏదో యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు వచ్చేసింది అనడానికి లేదు, ఫ్లోలో వచ్చేసింది అనడానికి లేదు. సరే, దాన్ని దాన్ని అతను ఎలాగైనా సమర్థించుకోవచ్చు కాక. సో దీని మీద వాళ్ళు దాడి చేయడం కూడా తప్పే. అవసరమైతే ఆమె ఒక శాసనమండలి సభ్యురాలు కాబట్టి సభా హక్కులు నోటీస్ ఇస్తారు, కంప్లైంట్ ఇస్తారు, లేదా బయట కంప్లైంట్ ఇస్తారు, పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదా ఇంకేమైనా చట్టపరంగా ఎదుర్కోవచ్చు. కానీ దాడి చేయడానికి వెళ్ళడం, అతను కూడా మంది మార్బలంతో అటాక్ చేయడం, ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందంటే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకొని, ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకొని కొంచెం గట్టిగా తీవ్ర స్థాయిలో ఉంది. తాజాగా ఈరోజు జరిగిన విషయం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, కవిత గారు ఒక లేఖ రాశారు.
అండ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. బీసీ అయినంత మాత్రాన తీన్మార్ మల్లన్న నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోను అని చెప్పి ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. అండ్ ఒక లేఖ, ఆమె రిలీజ్ చేసిన లేఖ సారాంశం ఏంటంటే, ఈరోజు ఏం జరిగిందో చూశారు కదా, పరుష పదజాలాన్ని తెలంగాణ ప్రజలు క్షమించరు. తీన్మార్ మల్లన్న వెంటనే అరెస్ట్ చేయాలి, అతను క్షమాపణ చెప్పాలి. ముఖ్యమంత్రి ఇంటి బిడ్డలకు ఒక న్యాయం, ఇతరులకు మరొక న్యాయమా? మల్లన్నను అరెస్ట్ చేయకుంటే మల్లన్న వెనక ముఖ్యమంత్రి ఉన్నారనుకోవాల్సి ఉంటుంది. మల్లన్నపై జాతీయ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తాం. శాసనమండలి చైర్మన్ తన విచక్షణ ఉపయోగించి మల్లన్నను ఎమ్మెల్సీగా డిస్క్వాలిఫై చేయాలి. ఆడబిడ్డలు అనుకుంటే మల్లన్న ఇంట్లో నుంచి బయటకు రారు. ఆవేశం వచ్చి జాగృతి కార్యకర్తలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపారు. అంత మాత్రాన కాల్పులు జరుపుతారా అని అని కూడా ఆమె ఇచ్చారు. సో దీనికి తీన్మార్ మల్లన్న కూడా కౌంటర్ ఇచ్చారు. వెంటనే తీన్మార్ మల్లన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఎథిక్స్ కమిటీ సిఫార్సు చేయాలన్న మీరు ఏ ఎథిక్స్తో మా మీదకి దాడికి పంపారు? నా మీద ఎక్కడైనా ఫిర్యాదు చేసుకోండి, మా మీద దాడి చేసి శాసనమండలి చైర్మన్కు ఫిర్యాదు చేయడం ఏంది? శాసనమండలి చైర్మన్ దాడి చేయమని చెప్పారా? బీసీల మీద దాడి చేయమని కవితనే ప్రోత్సహించారు. ఈ సంఘటన మీద సీఎం స్పందించాలంటున్న కవిత ఆమెనే నా కార్యాలయం మీద దాడి చేయమని చెప్పారా? ఆమె వెనక్కి తగ్గడం కాదు, రేపటి నుంచి బీసీల తడాకా ఏంటో చూపిస్తాం. ఒకవైపు ఆవిడేమో మహిళా సెంటిమెంట్ వాడారు, ఈయనేమో బీసీ సెంటిమెంట్ వాడుతున్నారు. ప్యూర్లీ వీళ్ళు వీళ్ళ బలం ఏంటనేది తర్వాత, వీళ్ళ ప్రజాబలం ఏంటి, వీళ్ళ అభిమానులు ఏంటి, ఇదంతా కూడా తర్వాత. మంది మార్బలం ఖచ్చితంగా ఉంటారు. రాజకీయాల్లో ఒక స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా మందిని మెయింటైన్ చేయాల్సిందే. అలా మల్లన్న మెయింటైన్ చేస్తాడు. అండ్ ఆమె కూడా ముఖ్యమంత్రి గారి కుమార్తె హోదాలో ఉన్నారు. గతంలో వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈమె కూడా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా పనిచేశారు. కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆమె కూడా మందిని మెయింటైన్ చేస్తారు. సో మంది మంది తేల్చుకోవడం వేరు. కానీ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్సీలే, ఇద్దరు ఫిర్యాదులు చేసుకుంటున్నారు. ఒక ఆయనేమో బీసీ సెంటిమెంట్ అంటాడు, ఇంకొక ఆయన మహిళా సెంటిమెంట్, మహిళని కించపరిచారు అంటారు. ఇదంతా కూడా కొంచెం సీరియస్గా ఇష్యూగా మారేలా ఉంది. సో దీని మీద కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ఇప్పటివరకు ఏమీ స్పందించలే. పార్టీ తరపున మంత్రివర్గం నుంచి కూడా ఎవరు మాట్లాడలేదు, ప్రభుత్వం తరపున ఎవరు మాట్లాడలేదు. కొంచెం ఇది మరింత సున్నితమైన అంశంగా మారిపోతుంది. సో దీని మీద ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుంది అనేది చూద్దాం. కానీ నన్ను అడిగితే మాత్రం తీన్మార్ మల్లన్న అలా రెస్ అలా మాట్లాడడం తప్పు. దానికి తెలంగాణ జాగృతి వాళ్ళు ఆఫీస్ మీద దాడికి వెళ్ళడం కూడా తప్పే. Thank you.